పెళ్లి తంతు ప్రతి ఒక్కరి వైవాహిక జీవితంలో అదొక మధుర స్మృతి. ఈ మధుర స్మృతిని చిరస్థాయిలా గుర్తుండిపోయేలా ప్రతి ఒక్కరూ తమదైన శైలిలో పెళ్లిని ప్రత్యేకంగా వెరైటీగా చేసుకోవాలనుకుంటారు. అయితే ఓ ఉపాధ్యాయురాలు మాత్రం తన వివాహానికి తన వృత్తికి తగ్గట్టుగా గుర్తుండిపోయేలా చేసుకోవాలనుకుంది. వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలు కావడంతో పెళ్లి పత్రికను ప్రశ్నాపత్రాన్ని తలపించేలా ముద్రింపజేశారు. శుభలేఖను చూసిన వారందరూ ఇది ప్రశ్నాపత్రమా లేక శుభలేఖనా అని ముక్కున వేలేసుకుంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరుకు చెందినటువంటి ఉపాధ్యాయురాలు ప్రత్యూష పెళ్లి ఆగస్టు ఇరవై మూడున జరగనుంది. ఈ పెళ్లికి సంబంధించినటువంటి శుభలేఖ అచ్చం ప్రశ్నాపత్రాన్ని పోలి ఉండడంతో ఆహ్వానితులంతా ఆశ్చర్యచకితులు అవుతున్నారు. శుభలేఖను అచ్చం ప్రశ్నాపత్రంలా ముద్రించి ఉండడము, ప్రశ్నాపత్రంలో మల్టిపుల్ చాయిస్ అంటూ ఎనిమిది ఎనిమిది ప్రశ్నలుగా విభజించారు. అందులో వరుడు, వధువు, కన్యాదానం చేసే వారి పేర్లు, పెళ్లి తేదీ, సమయం, మండపం, విందుకు సంబంధించిన విషయాలన్నింటినీ ప్రశ్నలతో నింపేశారు. ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టండి అని వరుని ఫోటోతో ప్రశ్న వేస్తూ కింది లైన్లో వరుడి పేరు ఫణీంద్రబాబు జవాబు కూడా వారే ఇచ్చారు. పెళ్లి ఏ రోజు జరగబోతోంది అంటూ నాలుగు మల్టిపుల్ చాయిస్లతో తేదీ ఇచ్చి దానికి సమాధానం బ్రాకెట్లో ఇచ్చారు. ఇలా వివిధ ప్రశ్నలతో కూడినటువంటి ఆహ్వాన పత్రికను ముద్రింపజేశారు. దీనికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికలు నెట్లో చక్కర్లు కొడుతున్నాయి.